Breaking news, అచ్యుతాపురంలో జనసేన నేత patamsetty suryachandra ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. కనకదుర్గమ్మ ఆలయంలో suryachandra నిరాహార దీక్షకు దిగారు. సామాన్యులు అసెంబ్లీకి వెళ్లాలి అనుకోవడం తప్పే అని suryachandra ఆవేదన వ్యక్తం చేశారు. తన ఆమరణ దీక్ష ద్వారా రాష్ట్ర ప్రజలకు కనువిప్పు కలగాలన్నారు. పోటీ చేయాలనుకునే సామాన్యుడికి తన మరణం గుణపాఠం అవుతుందన్నారు. తమలాంటి రబ్బర్ చెప్పులు వేసుకునేవారు అసెంబ్లీకి వెళ్లడాన్ని అనర్హులని వాపోయారు. ఐదేళ్లుగా జనసేన పార్టీ తరపున పోరాడుతున్నానని, పార్టీ గెలుపు కోసమే ఇప్పటివరకు కష్టపడ్డానని తెలిపారు. పొత్తు ధర్మం ప్రకారం జ్యోతుల నెహ్రూకు సపోర్ట్ చేసి ఆయన విజయానికి కృషి చేస్తానన్నారు. జంగంపేట నుండి తమ కుటుంబానికి ఇష్టమైన దైవం అచ్యుతాపురం దుర్గాదేవి వద్ద తన ప్రాణం విడుస్తానని బాధను వ్యక్తం చేశారు.
తీసుకోవడం వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగాను దేశవ్యాప్తంగాను ఎన్నో మంచి ఆలోచనల నుండి సమాజాన్ని ఉద్ధరిద్దాం, వ్యవస్థను మారుద్దాం అని చెప్పేసి వచ్చి సర్వనాశనం అయిపోయి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కూడా ఎంతోమంది ఉన్నాయి. సీట్లు రాక చనిపోవడం, ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుని సర్వంగా ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ కనువిప్పు కలగడం కోసం, మా మరణం కొన్ని తరాలు గుర్తుండే విధంగా ఉండడం కోసం ఈ అంతిమ ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. మినిమం ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే వంద కోట్లు డబ్బున్నవాడే ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పేసి ప్రస్తుత రాజకీయ పార్టీ నాయకులు నిరూపించడం జరిగింది. కాబట్టి ఆ మెసేజ్ నాలాంటి సామాన్యులకి, రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళకి అసెంబ్లీకి వెళ్ళాలన్న ఆలోచన వద్దురా బాబు, మీరు నాలా బలం వద్దు, మీరు సర్వనాశనం అవ్వద్దు అని చెప్పేసి తెలపడం కోసం ఈ ఆమరణ నిరాహార దీక్ష. ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం వల్ల ఏంటంటే.